ठीक है, ఇవాళ నేను మీకు సూక్ష్మ వ్యాయామాలు, మనము హాస్పిటల్ రాకుండా, ఇప్పుడైతే వచ్చిండ్రు, హాస్పిటల్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే కొన్ని చెప్తాను విషయాలు. నొప్పులు వచ్చి అని మెడికల్ పోయి గోళీలు వేసుకోవద్దు. ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, తలనొప్పి వచ్చిందని. ఈ నొప్పులు ఎందుకు వస్తాయి? మన లోపల గాలి అందక, ఇంకా ఆ కణాలు మంచిగా పనిచేయక, ఇంకా మనం సరైన పద్ధతిలో ఎక్సర్సైజ్ చెయ్యకుండా, పనులు సరైన పద్ధతిలో చెయ్యకుండా, రక్త ప్రసరణ సరిగా లేకుండా. అందుకోసము మనము సూక్ష్మ వ్యాయామాలని చేయాలి, ప్రాణాయామాలని చేయాలి. సపోజ్ మీకు నొప్పి వచ్చింది, నొప్పికి పరిష్కారం అందరు ఏమనుకుంటారంటే గోళీలు తినుడు అనుకుంటారు. మెడికల్లో పోయి ఒక 5 రూపాయలు, 10 రూపాయల గోళీలు తినుడు నొప్పికి పరిష్కారం అనుకుంటారు. సరే, ఆ గోళీలు అయిపోతే మరి అయిపోయిన తర్వాత ఆ రోగం పోతుందా మరి మొత్తానికంటే? లేదు. గోళీలు అయిపోతే మళ్ళా రోగం నెత్తికెక్కుతుంది కదా. అంటే అది పరిష్కారమా ఏంది? నోరు మూస్తాను అంతే, కానీ నొప్పిని మొత్తం పూర్తిగా మూస్తలేదు. కానీ పరిష్కారం ఏంటంటే సంపూర్ణ పరిష్కారం శరీరానికి వ్యాయామం చేయడం, రక్త ప్రసరణను చక్కగా చేయడం, సరైన పద్ధతిలో పనులు చేయడం, శరీరానికి గాలి సరిగా అందేటట్టు చూసుకోవడం, ఇది పరిష్కారం. అందుకోసమే మీకు కొన్ని సూక్ష్మ వ్యాయామాలు చెప్తా ఇవాళ. మళ్ళీ మీరు హాస్పిటలే రావద్దు. నేను చెప్పే విషయాలు విని పాటించి చేసి ఇలా ముందు వైపు చేతులు చేసుకొని ఫస్ట్ ఇప్పుడు ఏంటి, మన ప్రతి శరీర అవయవానికి ఎక్సర్సైజ్ కావాలి. సూక్ష్మాతి సూక్ష్మ అవయవాలు. దాంతో రక్త ప్రసరణ మంచిగా ఉంటుంది, శరీరం యాక్టివ్గా ఉంటుంది, గాలి మంచిగా అందుతుంది, దిమాగ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. దిమాగ్ ఎందుకు ఖరాబ్ అవుతుంది తెలుసా? గాలి అందక దిమాగ్ ఖరాబ్ అవుతుంది. కానీ అదే గాలి మంచిగా ఒక 5 నిమిషాలు ఇలా తీసుకుని వదలడం చేసిండ్రు అనుకోండి, గాలి మంచిగా తీసుకొని వదలడం, మంచిగా బాడీ, బ్రెయిన్కి, బాడీకి ఆక్సిజన్ మంచిగా అందుతుంది గాలి. దాంతో వెంటనే మీరు ప్రశాంతంగా అవుతారు. అవునా కాదా? గాలి ఒక 5 నిమిషాలు తీసుకొని వదలడం చేయండి. ఫేస్బుక్ మిత్రులు మీరైనా ఎవరైనా ఒక 5 నిమిషాలు గాలి తీసుకొని వదలడం చేయండి. తర్వాత చూడండి ఎట్లా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది? ప్రశాంతంగా అనిపిస్తుంది.
అప్పుడప్పుడు గాలి తీసుకోవడం గుర్తుండదు చాలా మంది. ఇప్పుడు గాలి తీసుకుంటారా మీరు? లేదు. తీసుకుంటారా ఎంతో మాత్రం, కొంచెం కొంచెం, అది మీకు తెలియట్లేదు. కానీ ఒక పద్ధతిగా గాలి తీసుకోవడం వదలడం చేస్తే మీ బ్రెయిన్ చార్జ్ అయ్యి మొత్తం బాడీ రీఛార్జ్, రిఫ్రెష్ అవుతుంది. ఇలా నిదానంగా తీసుకొని వదలడం, ఇలా ఉన్న చోటనే మీరు చేసేది ఏం లేదు. ఇలా ఇంకా ఒళ్ళు నొప్పులు వస్తే గోళీలు తినుడు, పెయిన్ కిల్లర్ తినుడు కాదు. మీరు ఇక క్షణిక మాత్రం కోసం 5 రోజులకు, 2 రోజులకు నొప్పి పోవాలని మీరు పెయిన్ కిల్లర్ తింటారు. కానీ అది లివర్ని ఖరాబ్ చేస్తుంది, కిడ్నీలను ఖరాబ్ చేస్తుంది. ఓకే, ఎమర్జెన్సీలో చేయొచ్చు, కానీ అడ్వాన్స్గా మీరు ఈ ప్రయత్నాలు చేయాలి. ఇలా చేతులు ముందు చేసుకొని ఇలా ఫస్ట్ ఇలా సూక్ష్మ వ్యాయామాలు, ఇలా పిడికిలు బిగించి ఫస్ట్ వేళ్ళకు, తర్వాత ఇలా పిడికిలు బిగించాలి, తర్వాత పిడికిళ్ళని ఇలా చేసి ఇలా తిప్పడం. మీరు ప్రయత్నం చేయండి, కొందరు అందరు ఇలా చేయండి. ఏం లేదు, ఇలా చేతులు స్ట్రైట్ చేసి. మా అమ్మ హాస్పిటల్ పోదు ఎప్పుడు. మా అమ్మ, మా అక్క, మా అమ్మకైతే పిత్తాశయంలో, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండే. అదేదో హాస్పిటల్ ఉంది కదా, చల్మెడ హాస్పిటల్, కరీంనగర్. ఇక నొప్పుల బాధ భరించలేక తీసుకపోతే మేడం అంటది, రాళ్ళని కరిగించలేము అంటది. కానీ 40 రోజుల్లో రాళ్ళు కరిగిపోయినాయి. కిడ్నీలో అయినా దేంట్లో అయినా పోతాయి. కానీ మనం అడ్వాన్స్గా ఇలా చేయాలి. ఇగో ఇలా సూక్ష్మ వ్యాయామాలు, ఇలా ఫస్ట్ ఇలా, తర్వాత పిడికిలు బిగించినామా, ఇలా పిడికిలు బిగించి ఇలా తిప్పుకోవడం. దీంతో ఏంది, నర నరానికి ఎక్సర్సైజ్ అవుతుంది. మంచిగా సాగదీసినట్టు అయితే మంచిగా ఆక్సిజన్, మంచిగా రక్తం మంచిగా అందుతుంది. ఇక పైపు సాగదీయకుండా ఉంటే దాంట్లోకి వెళ్ళి పోతుందా? ఇప్పుడు దాన్ని మడత పెట్టినాం గ్లూకోజ్ పైప్, ఆ గ్లూకోజ్ పైపులోకి వెళ్ళి మడత పెడితే పోతుందా? కానీ గ్లూకోజ్ పైపుని ఇట్లా లాగితే పైపులోకి వెళ్ళి మంచిగా పోతుందా లేదా గ్లూకోజ్? సో అట్లనే రక్తం కూడా అట్లనే మన జామ్ అవుతుంది ఇట్లా ఇట్లా చేయకుండా ఉంటే. ఇలా చేయాలి. మళ్ళీ ఇలా తిప్పుకోవాలి, ఇలా తిప్పుకోవడం, భుజాలకు ఎక్సర్సైజ్, మోచేతులకు, ప్రతి పార్ట్కి ఎక్సర్సైజ్ అవుతుంది, యాక్టివ్గా ఉంటుంది. దాంతో మనం ఎక్కువ కష్టపడగలం, ఎక్కువ బలం వస్తుంది, రోగాలు రావు. నేను ఇంతవరకు హాస్పిటల్ రాలే. ఇక మీకు యోగా చెప్పడానికి వచ్చినా కానీ రోగం వచ్చి ఏ హాస్పిటల్ పోలే. ఇంతవరకు నేను ఇంజెక్షన్, టాబ్లెట్ తీసుకోలే. నేను జీవితాంతం కూడా నేను తీసుకోనని నా సంకల్పం. ఎందుకంటే రోజు కష్టపడతా, యోగా చేస్తా, ఎక్సర్సైజ్ చేస్తా, మంచి తిండి తింటా, నియమాల అనుసారంగా ఉంటా. అది నా అనుభవం. లేకపోతే చాలా మంది చూస్తున్నాం, నెలకి ఎన్నో వేలు వేలు ఖర్చు పెడతారు, సంవత్సరానికి లక్షలు లక్షలు, ప్రాణాపాయ స్థితిలో వస్తే కోట్ల రూపాయలు ఖర్చు చేసి చనిపోతారు కూడా. మనం కరోనాలో చూసినాం. అటువంటి ఇబ్బంది ఎవ్వరికి రావద్దని నేను యోగా చెప్పడం, ఊరూరా పోయి ఇవన్నీ చేస్తున్నాను. మీరందరూ ఇట్లా చేయాలి. ఇప్పుడు ఇదేంది, ఇట్లా అయింది కదా, తర్వాత ఏం చేయాలి? ఇలా చేతులు కట్టుకొని ఇలా శ్వాస తీసుకుంటూ ఇలా, మళ్ళీ ఇలా. మా అమ్మ పొద్దున్నే లేస్తుంది. ఇగో చాలా మంది, "ఏ, మాకు పనులు బాగుంటాయి." మా అమ్మకు పని లేదా? నాకు పని లేదా? <laughs> మాకు వ్యవసాయం లేదా? ఉన్నది. అయినా మేము ఒక అరగంట దానికి వదిలేస్తాం, గంట వదిలేస్తాం. ఇగో మనము 24 గంటల్లో ఒక్క గంట వదిలేస్తే చాలు, మిగతా 23 గంటలు మంచిగా నడుస్తాయి, మంచిగా గడుస్తాయి ప్రశాంతంగా. ఇక ఏమంటారు, "లేదండి, మేము 6ంటికి లేస్తాం." 6ంటికి ఎందుకు? 5:30కు లే. ఒక అరగంట ముందు లేచి చేసుకో కదా, టైం లేదనే సాకులు ఎందుకు? నేను 5 నిమిషాల్లో వందల ఎక్సర్సైజ్ చేసేస్తా. కొందరికి 5 నిమిషాల టైం, అరగంట, గంటలు గంటలు ఫోన్ పట్టుకొని ఉంటారు, కానీ టైం ఉండదట. ఈ సాకులు ఏం చెప్పొద్దు. ఎవరైనా ఎవరి కోసం అది చేసేది, ఎవరి కోసం వాళ్ళకే, వాళ్ళదే సేవ్ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ ఇలా తిప్పుకోవడం, ఇలా పెట్టి మోకాలు మోచేతుల మీద ఇలా చేయండి. ఇలా ఉన్న చోటే చేసుకోవాలి. నా యూట్యూబ్ ఉంది, ఇంకా మీరు ఎప్పటికి నేను చెప్పలేను ముందు వచ్చి, కాబట్టి మీరు ఏం చేయాలి, యూట్యూబ్లో ఇక నాదే కాదు ఎవరైనా చూడొచ్చు, యోగా వీడియోలు చూసి చేసుకోవచ్చు. ఇలా సూక్ష్మ వ్యాయామాలు, ఇవి నా సూక్ష్మ వ్యాయామాల వీడియో ఉన్నది, చూసుకోవచ్చు మీరు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో. ఇవి మళ్ళా మెడ కోసం, ఇప్పుడు మెడ నొప్పి, ఓ ఇదేదో పెట్టుకుంటారు పట్టి, అవసరం లేదు. ఇగో ఇలా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందికి, శ్వాస తీసుకుంటూ పైకి, వదిలేస్తూ కిందికి. తర్వాత ఇలా, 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 ఇలా మూడు మూడు సార్లు చేసుకోవాలి శ్వాసతో పాటు. దాంతో మెడ నరాలు సెట్ అయిపోతాయి. ఇంకెందుకు నొప్పి ఉంటుంది? ఉండదు. ఒక రోజు పోలే, రెండో రోజు ప్రయత్నం చేయండి, మూడు రోజులు పోతాయి. నొప్పులు ఓర్చుకోవాలి. ఇప్పుడు యాక్సిడెంట్ అయితే ఓ రోజుల రోజుల పాటు నొప్పులు ఓర్చుకుంటారా లేదా? మరి ఎందుకు ఈ నొప్పి ఒక గంట సేపు ఓర్చుకోక ఓ మెడికల్ ఉరుకుతారు? ఆలోచించాలి. సరే, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. సో ఇలా ఇలా తల తిప్పుకోవడం, ఇలా ఫస్ట్ ఏం చేసినాం మనం, వెనక్కి ముందుకి, ఓకే. తర్వాత ఇలా సైడ్, ఇలా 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 మూడు సార్లు. తర్వాత ఇలా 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 తిప్పడం, ఇలా ఇలా ఒక మూడు సార్లు. తర్వాత ఏం చేయాలి, సైడ్ బెండ్ అయిన తర్వాత రొటేట్ చేయడం, ఇలా పూర్తిగా తిప్పుకోవడం, ఇలా సవ్య దిశలో అపసవ్య దిశలో ఇలా తిప్పుకో, ఇలా ఇవి. ఇంకా కాళ్ళ కోసం ఉంటుంది. కాళ్ళు కూడా అట్లనే వేళ్ళు తిప్పడం, కాళ్ళు ఇలా ఇలా తిప్పడం, ఇవన్నీ నేను ఇవి ఫస్ట్ ఇవి అయితే చేసుకోండి. ఇవి కాళ్ళవి కూడా ఉంటాయి. మొత్తానికి ఒక నియమ పద్ధతిలో శరీరాన్ని కదిలించినప్పుడే మీ నరాలు, కండరాలు, ఎముకలు అన్నీ బాగుండి ఫ్లెక్సిబుల్గా మీ ఆరోగ్యంగా ఉంటారు, మీ కణాలు బాగుంటాయి గాలి తీసుకొని వదిలి చేస్తే.
ఇంకొకటి, తలనొప్పి వచ్చిందని కూడా తలనొప్పి గోళీలు, గోళీలు కాదు పరిష్కారం. ఇక ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయింది, లేదు ఇక కుదరదు అన్నప్పుడు మీరు వస్తారు, రావాలి, ఓకే. కానీ దీనికంటే ముందు మీరు జాగ్రత్తలు పడాలి. ఎక్కువ భోజనం చేయొద్దు, రాత్రి 9 దాటిన తర్వాత తినొద్దు, అంటే లోపడే తినాలి, 9 లోపు. చపాతీలే తినాలి, ఈజీగా అరిగే తిండి తినాలి. రాత్రి అరగని తిండి ఎక్కువ తినేస్తే రాత్రి మీకు ఫ్యూచర్లో రోగాలు వస్తాయని అనుకోవాలి. వారానికి ఒక రోజు ఉంటే ఉపవాసం మంచిది, ఉండగలిగితే. ఉపవాసం ఉంటే ఆ రోజు మొత్తం క్లీన్ అవుతుంది, నీళ్లు తాగుతూనే ఉండాలి. కానీ చాలామంది ఉపవాసం రోజే చాయ్లు, కాఫీలు, చుడువాలు, మన్ను, మశానం అన్నీ వేసేస్తూ ఉంటారు. అది సరికాదు. సో ఇవి అన్నీ ఏంటంటే ముందుగా ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలి? ప్రపంచ దేశాలు నేడు యోగా చేస్తున్నాయి, ఎక్సర్సైజ్ చేస్తున్నాయి. వాళ్ళంటారు, "Prevention is better than cure. That is possible only with yoga, exercise." భారతీయ సనాతన ధర్మ పరంపర అని. సో ఈ విధంగా ఇంకా ఇక తలనొప్పికి నేను ఇంతకుముందు అన్నా, తలనొప్పికి ఏం చేయాలి? ప్రశాంతంగా కూర్చొని ఇలా మీరు దైవ నామస్మరణ, మీ ఇష్ట ఆరాధ్య దేవతలు, కొందరు రాముని మొక్కుతారు, కొందరు కృష్ణుని, కొందరు హనుమంతుని, దేవి దేవతల్ని, మీరు ఏ దేవి దేవతలు మొక్కినా పర్వాలేదు, అందరూ ఒకే భగవత్ స్వరూపం. అలా మీరు స్మరించుకుంటూ శ్వాస తీసుకొని వదలడం చేయాలి. ఎందుకంటే గాలి ఇచ్చేది ఎవరు? ఆ భగవంతుడు. ఏ ఫ్యాక్టరీలో తయారైతుందా? ఈ హాస్పిటల్ నుండి గాలి వస్తుందా? ఇక్కడ ఫ్యాక్టరీ ఉందా హాస్పిటల్లో? ఆ భగవంతుడు సృష్టించాడు ఈ సృష్టిని. సో ఆయనే ఇస్తుండు. అదే నామస్మరణతో, అదే ధ్యానంతో ఇలా నేను తీసుకున్న గాలితోటి మొత్తం కణాలకు గాలి మంచిగా అందుతుంది, అది నా నొప్పులని నయం చేస్తుంది అనుకుంటూ మంచిగా ఆలోచిస్తూ చేయాలి. మనం ఎలా ఆలోచిస్తే ఏ పని అయితే చేస్తామో ఆ పని అలాగే అవుతుంది. ఏ కాదు కూడదు అంటే కాదు కూడదే, అది పని సక్సెస్ ఉండదు, ఫెయిలే. లేదు ఈ పని అవుతుంది, నేను చేస్తా అంటే తప్పకుండా అవుతుంది, మీరు చేసి చూపిస్తారు. అలా సంకల్పం పెరుగుతుంది. అందుకే అంటారు, please think positive always, don't think negative anyway. Bus, ఇప్పుడు ఏం చెప్పినా ఇది ఒక 5-10 నిమిషాలు ఇక కళ్ళు మూసుకొని ఇలా మీరు చేయండి, ఒక 10 సార్లు చేయండి. केवल 10 बार श्वास लेना छोड़ना करिए।
ఇలా మరాఠీ మొత్తం అందరికి తెలుగు రాదా కదా? మరాఠీ కదా?
ఓ, మరాఠీ.
మరాఠీ చెప్పండి మీరు. వాళ్ళంతా మరాఠీ వాళ్ళే ఉన్నారు.
श्वास घेणं सोडणं करायचं. आपल्या कणाकणाले, कणाकणाचं जीवन काजावर राहते? आपल्या घ्याच्या श्वासावर राहते. श्वास चांगलं चाललं तर शरीर मजबूत होऊ शकते. श्वास बंद करलं तर शरीर का होते? नाक बंद ठेवा 2-5 मिनिट, का होते? खतम होते, स्मशानाला जाते. म्हणून श्वास घेणं सोडणं निरंतर करलं पाहिजे.
आम्ही खाणं खात नाही एक दिवस राहू शकतो, 5-10 दिवस राहू शकतो, 15 दिवस, 20 दिवस राहू शकतो खाणं नाहीच्या, पण श्वास नाहीच्यान 5 मिनिट नाही, 2 मिनिट सुद्धा राहू शकत नाही, मरून जाते. म्हणतं खाण्यातून मेन का आपलं शरीर खाण्यापेक्षा ऑक्सिजन हव्यावर 70%, 80%. म्हणून आता आपण खाणं तर खातो, पण खाण्याचं जिरवाचं काम का करते? श्वास करते, हवा करते. हव्याकूनच सगळं काय होते, म्हणून हवा घ्या सोडा. जर करता हवा घ्या सोडाचं काम जर करता तुम्ही पहिलेच करल्या नाही, तर दवाखान्यात हवा घे सोडासाठी ते नाकात लावून घेते पा, त्याला तर पैसे द्यावं लागते. म्हणून फुकटचा हवा घ्या, श्वास घेऊन सोड, भगवंताचं नामस्मरण करून असं हे झालं. हा, नंतर एक हे एक राहते अनुलोम विलोम. असं हे करलं तर बरोबर आमते, कोणाकोणा आंदत नाही, काहून एक बुजून राहते, एक चालत राहते, कोणाकोणाचे दोन्ही बरोबर राहत नाही. म्हणून पहिलं व्यायाम करून, असं सूक्ष्म व्यायाम करून दोन्ही खुलं करून घ्यायचं. कोणाकोणाचे काय राहते, एक नाक बंद राहते, एक खुलं राहते. इकडे जर करता तुमचं नाक बंद असेल तर ह्या बाजूला झोपा, तुरंत 1-2 मिनिटात हे नाक क्लिअर होऊन जाते. जर करता इकडं बुजून असेल तुमचं नाक तर ह्या बाजूला झोपा, तर हे क्लिअर होऊन जाते. नंतर करा असे, हे असं करा. आता भविष्यामध्ये नाक बुजत नाही, दोन्ही चांगले चालावा, तर दोन जो ज्याच्या नाकाचा श्वास बरोबर दोन्ही चालते त्याचे संकल्प वाढते, ते म्हणून घेतले तसं होते, काय अपशकुन येत नाही, काय दुःख येत नाही, आनंदात राहते निरंतर. म्हणून हे एकात बंद करायचं उजव्यात, डाव्यानं घ्यायचं. डाव्यानं घेतलं तर हे डाव्याचा श्वास ह्या उजव्या मेंदूले जाते असं. नाही काय करायचं, बंद करायचं. बंद करून याच्यानं सोडायचं. इकडे घेतल्या, घेऊन काय करायचं, आता बंद करून याच्यानं सोडा. सोडल्या, सोडले त्याच्यानं अजून घ्यायचं. याच्यानं घेतले तर ह्या मेंदूला जाते. आपल्याला दोन मेंदू राहते इकडे, लेफ्ट ब्रेन, राईट ब्रेन. याचे कोण घ्यायचं असं घेऊन बंद करल्यानंतर काय करायचं, आता बंद करून याच्यानं सोडायचं. बरोबर, या पहिले काय करून याच्यानं घेऊन याच्यानं सोडले. आता याच्यानं घेऊन काय करले, याच्यानं सोडायचं. सोडले नाही, याच्यानं पुन्हा घ्या. निरंतर चालूच ठेवायचं, कारण मेंदूले परफेक्ट ऑक्सिजन आणलं पाहिजे. हे कोण्या पद्धतीने होते? ह्याच पद्धतीने होते. म्हणून एक्याने घेणे, दुसऱ्याने सोडणे, सोडले त्याच्याने पुन्हा घेणे, बंद करून याच्याने सोडणे. तुम्हाला जेव्हा आराम भेटते, जेव्हा आठवण येते, तव तव तुम्ही जेवल्यानंतरही करू शकता, 1 घंट्यानंतर हे सकाळी, दुपारी, संध्याकाळी तुम्ही कधीही करू शकता, पण निरंतर चालू ठेवा. दवाखान्यात चालणं बंद होते.
ఏమైతే
आता येती तर इलाज जरा फ्री होते सरकारी दवाखानामध्ये. तेच तुम्ही तेथे बसल्या तर तुम्ही बसले ते किराय घेते रोजची रोजची हजारो हजार दुसरे दवाखाना. अहो, कष्ट कष्ट करून कमवालेच आपत होता, ते कमवलं तर दवाखान्यात गमवणं हे नको. म्हणून सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःख भाग् भवेत्. हे भगवंता, कोणाच्या जीवनात दुःख येऊ नये. नंतर काय करायचं? आपली परंपरा, ऋषीमुनी, शिव शंकर योगी होते, शिव भगवान शंकर, राम, कृष्ण, योगेश्वर भगवान श्री कृष्ण, राम व्यायाम करत होते, योगी होते, ध्यान करत होते. आपली परंपरा पूर्व हनुमान व्यायाम करत होते, प्राणायाम कर, म्हणून वायुपुत्र झाले. हव्याची उपासना करे, वायू उपासना हनुमानजी, म्हणून वायुपुत्र हनुमान. आम्ही जे काय देवी देवताचे पूजन करत आहे ते सगळे योगी होते, योग साधना व्यायाम करत होते. आपण त्याचे परंपरा, आपण त्याचे, तर आपण सुद्धा करलं पाहिजे. ठीक आहे, नमस्कार. ओम म्हणा, ओम. सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःख भाग् भवेत्. एकाच दिवशी तुमच्या दिमागात जास्त भरणं चांगलं नाही, म्हणून आता मी काय जे काय सांगलं ते तुम्ही प्रयत्न करा. हा, आता सगळ्याच्या हातात मोबाईल तर आहेच, यूट्यूबमध्ये योगा म्हणून मारा, येते. जे काय आलं ते करायचा प्रयत्न करा. आता लवाचे हे ते नाही करू शकलं, जे करू शकलं ते तर करा. ठीक आहे, नमस्कार.